హలో అండి, welcome to our channel. Cabbage తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి ఉడికించాలి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, మంట ఉడికితే సరిపోతుంది. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసి జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఉడికించిన క్యాబేజీని శనగపిండిలో వేసి కలుపుకోవాలి. వడపిండిలాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు తయారు చేసుకున్న క్యాబేజీ వడలు మనం చేతితో కూడా వేసుకోవచ్చు, కవర్తో కూడా వేయచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఉడికించుకోండి. చిటికెడు వంట సోడా కూడా కలుపుకోండి పిండిలో. ఇష్టమైతే కలుపుకొని, లేదంటే వదిలేయండి. అప్పటికప్పుడు తయారు చేసుకున్న క్యాబేజీ వడలు రెడీ అయ్యాయి. చాలా బాగుంటాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలుపుతున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ మరికొందరికి చేరుకుంటాయి. మీ ఫుల్ సపోర్ట్ మా అందరికీ ఉండాలి. మీకోసం ఒక చిట్కా, కర్రీలో సాల్ట్ ఎక్కువైతే కర్రీలో మిల్లి మేకర్ వేయండి, సాల్ట్ తగ్గిపోతుంది, వెరీ టేస్టీగా ఉంటుంది.